తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును నిర్దేశించే కీలక నిర్ణయాలకు వేదిక సిద్ధమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న రాష్ట్ర కేబినెట్ సమావేశంపై ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులు, రైతులు, యువత ఇలా అన్ని వర్గాల ప్రజలు అపారమైన ఆశలతో ఎదురుచూశారు. ముఖ్యంగా ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్న తమ సమస్యలకు ఈ సమావేశంలో ఒక పరిష్కారం లభిస్తుందని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ వర్గాలు వేయి కళ్లతో ఎదురుచూశారు. అలాగే ఉద్యోగులకు 5 డిఏలు పెండింగ్లో ఉండగా నిన్న కేబినెట్ సబ్ కమిటీతో జరిగిన చర్చల అనంతరం ఈ నెలలో ఒకటి, ఆగస్టులో మరొకటి చొప్పున 2 డిఏల మంజూరుకు ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకరించినట్లు అనధికారిక సమాచారం. అయితే తెలంగాణ ఉద్యోగ జేఏసీ కనీసం 3 డిఏలు తక్షణమే మంజూరు చేయాలని, మిగిలినవి దసరా నాటికి ఇచ్చి ఆ తర్వాత పీఆర్సీ నివేదిక తెప్పించుకొని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తుంది. అలాగే ఉద్యోగులకు సమానమైన మెరుగైన ఆరోగ్య పథకం రూపకల్పనపై కీలక చర్చ జరిగి విధి విధానాలు ఖరారయ్యే అవకాశం ఉంది. సో అలాగే ఉద్యోగుల పదవి విరమణ వయసును మరో ఏడాది పాటు పెంచాలనే ప్రతిపాదన కూడా కేబినెట్ ముందుకు వచ్చినట్లు తెలుస్తుంది. అయితే దీనివల్ల నిరుద్యోగులకు అవకాశాలు సన్నగిల్లుతున్నాయని, పదోన్నతుల్లో జాప్యం జరుగుతుందని వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఈ అంశంపై ప్రభుత్వం ఆచితూచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగ సంఘాలు కూడా వయోపరిమితిని పెంపును వ్యతిరేకిస్తున్నట్లు సమాచారం. ఇక నూతన వేతన సవరణ కమిషన్ నివేదికను ఎప్పుడు తెప్పించుకుంటారు, ఎప్పటి నుండి అమలు చేస్తారు అనే దానిపైన స్పష్టమైన ప్రకటన వెలువడాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే 317 జీవో సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలనే డిమాండ్పై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. ఇక ఉద్యోగుల ప్రమోషన్లు, సాధారణ బదిలీల ప్రక్రియపై కూడా నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది. అలాగే ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలపై కూడా కేబినెట్లో చర్చించాలని ఆర్టీసీ యూనియన్లు డిమాండ్ చేస్తున్నాయి. ఇటీవల ప్రభుత్వం మరియు ఉద్యోగ సంఘాల మధ్య కొన్ని అభిప్రాయ భేదాలు తలెత్తిన నేపథ్యంలో ప్రభుత్వం ముగ్గురు ఐఏఎస్ అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ఉద్యోగ సంఘాలతో పలుమార్లు సమావేశమై వారి డిమాండ్లను, ప్రతిపాదనలను స్వీకరించి నివేదికను ప్రభుత్వానికి, ఆ తర్వాత కేబినెట్ సబ్ కమిటీకి అందజేసింది. ఇక కేబినెట్ సబ్ కమిటీలో భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, దామోదర రాజనరసింహ వంటి మంత్రులతో కూడిన ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశమైంది. ఉద్యోగుల సమస్యల పరిష్కారం మా బాధ్యత అని, బకాయిలు ఎక్కువ కాలం పెండింగ్లో ఉంచం అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉద్యోగులకు హామీ ఇచ్చారు. అయితే డిఏలు, పెండింగ్ బిల్లులు, పీఆర్సీ, సిపిఎస్ రద్దు వంటి అంశాలపై సబ్ కమిటీ నుండి స్పష్టమైన హామీ లభించలేదని, అన్ని అంశాలను కేబినెట్ ముందుంచి చర్చిస్తామని చెప్పారని ఉద్యోగ సంఘాల నేతలు JAC chairman Jagadishwar, secretary general Eluri Srinivasarao కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. మేము మీటింగ్ పెట్టడమే, మిమ్మల్ని చర్చలకు పిలవడమే తీపి కబురు అన్న మంత్రుల వ్యాఖ్యలపై వారు ఉసూరుమన్నారు.
అలాగే 6 నెలలకు ఒకసారి రావాల్సిన డిఏలు, 5 ఏళ్లకు ఒకసారి ఇవ్వాల్సిన పీఆర్సీ, పదవి విరమణ చేయగానే చెల్లించాల్సిన రిటైర్మెంట్ ప్రయోజనాలు, ఎప్పటికప్పుడు క్లియర్ చేయాల్సిన పెండింగ్ బిల్లులు, జీపీఎస్ లోన్లు, విత్డ్రాయల్స్, ఏరియర్స్ వంటివి సకాలంలో చెల్లించడం ప్రభుత్వ ప్రధాన బాధ్యత అని ఉద్యోగులు గుర్తు చేస్తున్నారు. రాష్ట్ర బడ్జెట్లో కూడా ఉద్యోగులు నిధులు కేటాయించిన తర్వాత సంక్షేమ పథకాలకు కేటాయించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.